Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ కానిస్టేబుల్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక కానిస్టేబుల్ ట్రైనింగ్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక డిటీసీ సిటీసీల వారిగా ట్రైనింగ్ సెంటర్కి సంబంధించిన లిస్ట్ కూడా రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక తాజాగా హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ సంబంధించి list of candidates selected for taking the further necessary action as per the procedure with regard to the training సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇంతకుముందే రావడం జరిగింది. ఇక ఈ ట్రైనింగ్ సంబంధించిన ఏఆర్ అలాగే SAR, AR, SAR, CPL, TSSP, SPF, fireman, warden సంబంధించి, అలాగే transport constable and constable in provision and excise సంబంధించిన ఇక్కడ ఆర్డర్ కాపీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక అంటే మెమో అన్నమాట. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి హైదరాబాద్ కమిషనరేట్ నుంచి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనం లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ అయితే ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. In the memo of vide reference sixth cited, the following 162 candidates are selected to the post as mentioned against their names. ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. టోటల్గా 162 క్యాండిడేట్స్ అనేది ఇక్కడ ట్రైనింగ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ట్రైనింగ్ గ్రౌండ్కి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి వారి యొక్క నేమ్, అలాగే సెలెక్టెడ్ పోస్ట్ సంబంధించి, అలాగే యూనిట్ వైజ్ సెలెక్టెడ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అలాగే విత్ మొబైల్ నెంబర్స్తో కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ మొబైల్ నెంబర్ని కొంచెం మీరైతే బ్లర్ చేస్తున్నాను, ఎందుకంటే ఇండివిజువల్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయొద్దు కాబట్టి యూట్యూబ్లో. ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి నేమ్ ఆఫ్ the candidate, అలాగే పోస్ట్ సెలెక్టెడ్ ఫర్ SCT PC సివిలా లేకపోతే ఏఆర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఏఆర్ డిపార్ట్మెంట్ సంబంధించి TSSP బెటాలియన్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. హైదరాబాద్ కమిషనరేట్ సంబంధించి ఇక్కడ మనం TSSP వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఉందా అని చాలామంది క్యాండిడేట్స్ అయితే ఇక్కడ మెసేజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక తాజాగా కొంతమంది క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ క్లియర్ చేసుకోవచ్చు. కొన్ని ట్రైనింగ్ సెంటర్స్లో అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ ట్రైనింగ్కి వెళ్ళొచ్చు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. TSSP సంబంధించిన క్యాండిడేట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే it is request to send the application and check list bunches of the above table and serial number 152, 155 the Adult Director General of Police in Technical Services సంబంధించి కూడా వాళ్ళు షేర్ చేయడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.